Yielding nature ఎవరి దగ్గర ఉంటుందో that is what we call the feminine quality. మగవాళ్ళలో కూడా ఆ క్వాలిటీ ఉండొచ్చును. ఎప్పుడు పాపం ఏ కాస్త చూసినప్పటికీ కరిగిపోయే గుండె కలిగిన మగవాళ్ళు ఉండొచ్చు. దేనికి కరగనటువంటి ఉక్కు కంటే గట్టిగా ఉండేటువంటి కర్కశమైన గుండె ఉండే మహిళలు కూడా ఉండొచ్చు.
అవును.
I'm not talking that every mahila is like that, every man is like that.
Yes. Yes.
What we call it's a feminine quality, it is masculine quality. So feminine qualities are more with female people. మహిళలకి ఆ రకమైన యోగ్యత ఉంది. ఎక్కువ భాగం అలా ఉంది కనుక వారికి తగినటువంటి ప్రొటెక్షన్ ఇవ్వడం అనేటటువంటిది, వారి యోగ్యతకి తగ్గట్టుగా వారికి ఒక బాధ్యతని, జనరేషన్స్ని తయారు చేసే బాధ్యతని ఇవ్వడం అనేటటువంటిది సబబు అని మన వైదిక సమాజం గుర్తించి ఈ కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేసింది. ఇప్పుడు ఈవేళ బయటకు వస్తున్నారనుకోండి లేడీస్, వచ్చిన తర్వాత ఇందాక మీకు చెప్పాం కదా ఈల్డింగ్ అనేది వాళ్ళ నేచర్ అని.
అవును.
ఇప్పుడు కూర్చుని అబ్బా నువ్వు ఇంద్రుడివి, నువ్వు చంద్రుడివి, నువ్వు సాక్షాత్తు మొత్తం ప్రపంచం అంతా ఇక్కడే ఉంది, నువ్వు ఇంత అందం అంత అందం అంటే జనరల్గానే వ్యక్తిలో ఒక రకమైనటువంటి కరిగిపోయే యాటిట్యూడ్ ఏర్పడుతుంది అనుకోండి. Then there are people to abuse that
Yes.
and then the the system gets collapsed. That's what we are facing today unfortunately.
Exact
దీన్ని దృష్టిలో పెట్టుకుని బహుశా మన వాళ్ళు ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి పెట్టారు.
ఎగ్జాక్ట్లీ.
ఆ వ్యవస్థకి తగినటువంటి గౌరవం ఇవ్వడం అనేటువంటిది అన్ని చోట్ల జరగాల్సింది, కానీ జరగలేదు. ఇదివరకు రోజుల్లో వివాహం అయిన తర్వాత భార్యాభర్త చిన్నపిల్లలుగానే కదా వివాహాలు జరిగేవి.
అవునండి.
చిన్నపిల్లలు అంటే not small kids అని కాదు, ఒక వయసులో say twenty five thirty or even కొంచెం ఇటు అటు ఉన్నప్పటికీ కూడా.
అ అదేనండి. అవును. ఎక్కువ.
ఇప్పుడు మనిషి అన్న తర్వాత అప్పుడప్పుడు ఏవో కొన్ని సరదాలు ఉంటాయి.
అవును.
సరదాగా వీడు మాట్లాడినప్పుడు ఆమె రిసీవ్ చేసుకోలేకపోవచ్చు, ఆమె మాట్లాడినప్పుడు వీడు రిసీవ్ చేసుకోలేకపోవచ్చు.
అవును.
ఇప్పుడు ఒకసారి ఒకళ్ళు ఎదటి వాడిని సర్కాస్టిక్గా ఒక మాట అన్న తర్వాత వాళ్ళు మాట అంటే వీడు అంత దాన్ని స్పోర్టివ్గా తీసుకోగలిగే కెపాసిటీ ఉండాలి.
అవును.
సే ఆ కెపాసిటీ లేదనుకోండి, ఎదటి వాడిని కూడా వీడు అనకూడదు, కానీ వీడు మాత్రం అనేస్తాడు, అవతల వాడంటే వీడు తట్టుకోలేడు.
అవును. <laughs>
సో అలాంటి అప్పుడు ఏమవుతుంది, రిఫ్ట్ ఏర్పడుతుంది.
అవును.
ఇదివరకు రోజుల్లో అయితే కుటుంబాల్లో వాళ్ళ తల్లి తండ్రి వాళ్ళ పక్కన ఉండేవారు. తాత్కాలికంగా ఏవో కోపతాపాలు ఆవేశాలు వచ్చినా ఆ పెద్దవాళ్ళు ఉన్నారనే గౌరవం చేతో మర్యాద చేతో చెయ్యి చెయ్యి జుట్టు జుట్టు దాకా వెళ్ళేది కాదు. ఎక్కడ ఎక్కడో కాస్త అడ్జస్ట్ అయ్యి ఉండేవాళ్ళు. తర్వాత ఎప్పుడో ఇద్దరు కలిసినప్పుడు ఎప్పుడైనా కొట్టుకునేవారు, తిట్టుకునేవారు మనకు తెలియదు. అట్లీస్ట్ బయటకు వచ్చినప్పుడైనా కాస్త మంచిగా ఉండడానికి వాతావరణం పెద్దవాళ్ళు ఉండడం వల్ల అది తోడ్పడేది. See now what happened is they are migrated to cities or to the offices. అక్కడ ఎప్పుడైనా చిన్న కోపం వచ్చిందనుకోండి, there is no protection for them.
అవునండి.
ఇప్పుడు అమ్మో నాన్నో అమ్మమ్మో తాతో ఎవరో ఒకళ్ళు ఉంటే కనీసం వాళ్ళు ఎవరే నాన్న ఇలా ఉండరా, ఇలా ఉండమ్మా అని చెప్పడానికి అవకాశం ఉండేది.
అవును. అవును.
ఆ వెనకాతలు ఉండేటటువంటి ఆ ఫ్యాక్టర్స్ ఎప్పుడైతే లోపించాయో, మనిషిలో ఒకసారి కొంచెం కోపం వచ్చిందనుకోండి, వాళ్ళు మాట్లాడితే నేను చూస్తానులే, వాళ్ళు మాట్లాడితే నేను చూస్తానులే, వీడు మాట్లాడు ఆమె మాట్లాడదు, ఆ gap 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 no that becomes big and then and within few months or days then they go on uh, diversions and divorce.
అవునండి.
No, these kind of things are happening. ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు దాన్ని యూటిలైజ్ చేసుకునే వాళ్ళు there are people all around, because is a society.
exactly.
See, there are people of all kinds available in the society. ఇది ఇప్పుడు ప్రస్తుతం మన సామాజికమైనటువంటి స్థితి.
అవునండి.
అయితే ఎప్పుడైనా ఎవరిలో ఏ రకమైనటువంటి సామర్థ్యం ఉందో ఆ సామర్థ్యానికి తగ్గట్టుగానే రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ మన మన వైదికమైనటువంటి వ్యక్తులు మనకు అందించారు. వాటిని మనం గుర్తించి వాటిని జాగ్రత్తగా మనం సంరక్షణ చేసుకుంటూ వెనకాతల మనకి ఎప్పుడైనా పెద్దవాళ్ళ యొక్క ఒక ఆసరా ఎప్పుడైనా మనకి ఉండేటట్లుగా వ్యవస్థని మనం కనుక కాస్త ఇంప్రూవ్ చేసుకోగలిగితే I think ఇప్పటికి కూడా మన సమాజంలో విలువల్ని జాగ్రత్తగా పెంచుకుని కాపాడుకోగలిగే అవకాశం ఉంది.
స్వామి.
చాలా వరకు డైల్యూట్ అయిపోయినప్పటికీ కూడా, చాలా వరకు అన్ఫార్చునేట్లీ అదర్ వాటర్స్ మన దాంట్లో కలుస్తున్నప్పటికీ కూడా still there is a chance where we can improve the systems.
హ్మ్.